అందరికీ నమస్కారం ముఖ్యంగా వైర్ టీమ్ ఫ్రమ్ ద నేషనల్ హెడ్ క్వార్టర్ కమ్ టు హైదరాబాద్ వాళ్ళకి నేను ఐ వెల్కమ్ దెన్ ఫర్ కమింగ్ టు తెలుగు జర్నలిజం అట్లాగే ఈ డయాస్ ముందున్నటువంటి అందరికీ ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న వీరయ్ గారికి అట్లాగే వైర్ని లాంచ్ చేసినటువంటి సంజయ్ బారు గారికి వైర్ టీంలో ప్రధానమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు సిద్ధార్థ వరదరాజన్ గారు ఎంకే గారు అండ్ సీమా చిస్తి గారు అఫ్ కోర్స్ యూ నో మనకు ఊహ తెలిసినప్పటి నుంచి వి ఆర్ రీడింగ్ దెమ్ అండ్ ఆర్ ఫాలోయింగ్ దెమ్ జర్నలిస్ట్ ఆర్ టీచర్స్ అండ్ దే ఆర్ హియర్ టుడే వెరీ వెరీ మచ్ ప్లీజ్ టు బి హియర్ ఐ ఫీల్ ఇట్స్ మై ప్రివిలేజ్ టు ఐ మీన్ థ్యాంక్ యూ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ తెలుగు వైర్ టీమ్ తెలుగు వైర్ టీమ్ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను ఈ టీంలో ఇనిషియేటివ్ తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా కాలంగా జర్నలిజంని రాజకీయాల్ని తెలుగు ప్రాంతంలో ఉన్నటువంటి సామాజిక ఆర్థిక స్థితిగతుల్ని అధ్యయనం చేస్తున్నటువంటి వాళ్ళు అదే విధంగా దాని పట్ల స్పందిస్తున్నటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా నేను ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు ముఖ్యంగా వైర్ని తెలుగులోకి తీసుకొస్తున్నందుకు నేను అభినందన తెలియజేస్తాను మిత్రులారా ఇందాక వాళ్ళు పెద్దలు మాట్లాడుతూ న్యూస్ ఎకో గురించి న్యూస్ పరిస్థితుల గురించి నేషనల్ లెవెల్లో చెప్తున్నారు నిజానికి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ప్రస్తుత సమాచార వ్యవస్థకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సమాచార వ్యవస్థకి కొంత తేడా ఉంది అఫ్ కోర్స్ బోత్ ఆఫ్ దెమ్ ఆర్ కంట్రోల్డ్ బై స్టేట్ ప్రైమరీలీ అండ్ పాలిటిక్స్ పొలిటికల్ లీడర్స్ ఈ రెండు చోట్ల సేమ్ సినరీ ఉన్నప్పటికీ కూడా తెలుగు స్టేట్స్లో ఇంక కొంచెము ఎక్కువ అనార్కి ఉందేమో అని అనిపిస్తోంది వై బికాజ్ మీడియా ఇన్ తెలుగు స్టేట్స్ are can be classified into four different groups one is media houses run by political parties straight away the political parties in andhra and as well as in telangana they have their own media houses newspapers and uh, television channels here so news is nothing but their political agenda in, in major uh, uh, uh telugu major news Channels and uh, media houses and the second is for the I mean very long time almost for the first 40 40 50 years telugu, telugu media is controlled by dominant castes particularly Those political parties and those communities are dominant in politics. They are controlling entire other media also and uh, particularly command and Reddy Though these two castes, you know Ruled this state, both Telugu states, for the last uh, 70, 75 years. And the same communities, of course, in Telangana, Velama also. And these three communities are typical uh, large communities, majority communities, as well as majority not in, I mean, uh, social majority, the power majority. Okay. The same communities are controlling media here. Maybe may very small newspapers they have, uh, you know, from other. <coughs> Uh, communities. so, and the third is irendo controlled by power politics. if you take, you know, 20 years of history, all the major newspapers are just, you know, uh, they're in support of ruling parties and ruling governments. so, when we started our journalism for 40 years back, and of course, my editor is here, Ramchandran i trained under him. అండ్ సెవెరల్ అదర్ ఫ్రెండ్స్ ఆల్సో కలీగ్స్ ఆల్సో దేర్ లైక్ మాడబుచర్ వినో అండ్ అదర్స్ అండ్ దిస్ ఈస్ ద సిచ్యువేషన్ ఇటువంటి టైంలో వైర్ రావడం అనేటువంటిది ఇది ఒక గొప్ప ఒక సోషల్ ఇంటర్వెన్షన్ లాగా నేను ఫీల్ అవుతున్నాను యు నో బికాస్ ఐ నో వైర్ అండ్ ఐఎమ్ ఫాలోయింగ్ ఇట్ ఫర్ ద లాస్ట్ యు నో అట్లీస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ వెరీ క్లోజ్లీ అండ్ వై రీడిఫైన్ ఇండియన్ మీడియా అండ్ ఇండిపెండెంట్ జర్నలిజం అండ్ ఎవ్రీబడి ఇన్ఫాక్ట్ నో వి ట్రైడ్ నో మేము కూడా కొంత ఫోర్ ఫైవ్ ఇయర్స్ టూ త్రీ ఇయర్స్ నుంచి నో ఇట్లాంటి ఒక మీడియా తెలుగులో వస్తే బాగుండు అనే ఆలోచనతోటి ప్రయత్నం చేసినాం స్వయంగా వైరే వస్తున్న ఉండడం అనేది ఒక గొప్ప నిధి అండ్ మోడ మీరు చెప్పినట్టుగా ఇక్కడి నుంచి న్యూస్ కూడా ఇంగ్లీష్కి వెళ్ళడం ఇంగ్లీష్ నుంచి యూస్ తెలుగులోకి రావడం ఇది ఒక గొప్ప అంశంగా భావిస్తాను ద సెకండ్ ప్రాబ్లం విత్ తెలుగు రొటీన్ రెగ్యులర్ మెయిన్ స్ట్రీమ్ సోకాల్డ్ మీడియా ఐ మీన్ స్పేస్ ఫర్ ఇండిపెండెంట్ ఒపీనియన్ అఫ్ కోర్స్ దే రన్ దేర్ ఓన్ అవుట్లెట్స్ విత్ దేర్ పొలిటికల్ థింగ్ బట్ దే ఓంట్ పబ్లిష్ ఇండిపెండెంట్ ఒపీనియన్ ఆల్సో ఇట్ ఈస్ ద కేస్ విత్ ఆల్ టాప్ ఫోర్ యు నో లార్జెస్ట్ సర్క్యులేటెడ్ newspapers and many scholars and you know, many intellectuals and many, you know, political activists, they used to discuss with me and of course, that is the scenario now. I mean, they're not, not at all publishing the opinion of a scholar or a writer, which doesn't suits to their, uh, you know, territorial policy. I mean, there's no, there's no space at all. Telugu law, space lay. ఇక్కడ నేను అనుకుంటున్నది ఏంటంటే ఒక ఓపెన్ స్పేస్ అనేటిది ఒక ఇంటెలెక్చువల్ స్పేస్ డిబేట్ కి కానీ లేదా ఒక రెన్యుష్యూస్ సోషల్ ఇష్యూస్ డిబేట్ కి కానీ ఒక ప్లేస్ వస్తుంది కాబట్టి ఐఎమ్ వెరీ హ్యాపీ ఫర్ దట్ అండ్ ద సెకండ్ ఆస్పెక్ట్ ఈస్ డిజిటల్ యునో జర్నలిజం డిజిటల్ కంటెంట్ ఐ థింక్ యు దిస్ ఈస్ గోయింగ్ టు బి ద ఫస్ట్ ఫుల్ ఫ్లెడ్ డిజిటల్ కంటెంట్ ఇన్ తెలుగు కమింగ్ ఇన్ టు తెలుగు దట్ ఈస్ ఆల్సో ఎ గుడ్ సైన్ వీ హ్ సమ్ డిజిటల్ యూనో ఐ మీన్ న్యూస్ పేపర్స్ అండ్ డిజిటల్ వెబ్సైట్స్ బట్ వాళ్ళు సర్వైవ్ కాలేకపోయినా ఎందుకంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయ్యొచ్చు మీద ఉండొచ్చు అంత నెట్వర్కింగ్ లేకపోయి ఉండొచ్చు దీనివల్ల వాళ్ళు సక్సెస్ కాలేకపోయి కొంతమంది చాలా సక్సెస్ అయ్యాం ఐ మీన్ లైక్ పొద్దున్నే లేచేవన తిడితేనో లేదా ఒక పొలిటికల్ పార్టీని అదొక యూట్యూబ్ అనేటువంటిది ఒక పెద్ద వ్యాపారం అయిపోయే దశ తెలుగు జర్నలిజం లోకి వచ్చింది ఎక్సెప్ట్ నో వెరీ ఫ్యూ ఇండిపెండెంట్ జర్నలిస్ట్ లైక్ నో చందూర్ తులసి వనజ అండ్ నో అదర్స్ ది రియల్లీ ప్రొడ్యూసింగ్ గుడ్ కంటెంట్ నో విచ్ డైక్ట్లీ రీచింగ్ టు తెలుగు ఆడియన్స్ అయినా కూడా వాళ్ళకు కూడా రిసోర్స్ కన్స్టెంట్స్ ఉన్నాయి ఐ మీన్ వాళ్ళు ఒకళ్ళే చేస్తున్నారు కాబట్టి ఇవన్నిటిని మొబిలైజ్ చేసేటువంటి కెపాసిటీస్ వాళ్ళకు లేవు ఇట్స్ కైండ్ ఆఫ్ యూ ఇండిపెండెంట్ పాడ్ కాస్ట్ లాగా దేని ఉంటుంది తప్ప వాళ్ళు రియల్ ఫీల్డ్ బేస్డ్ ఇందాక మీరు అన్నట్టుగా ఫీల్డ్ బేస్డ్ అనాలిసిస్ అనేది అనేది దానికి సంబంధించిన నీడ్ అనేది ఇట్స్ వెరీ మచ్ రిక్వైర్డ్ బహుశా ఈ టీమ్ ఏదైతే ఉందో దే ఆర్ వెరీ ఆర్గనైజ్డ్ ఆఫ్ కోర్స్ ఐ నో Uh, all of them you uh, know since last you know 30 40 years uh, definitely i think you know this is going to be a, a model for even telugu journalism also here manaki telugu journalism is going to be a big market because of its political dynamism and because of its you know the nature of society and whether it is andhra pradesh or telangana i mean very vibrant politics unlike you know uh, other states generally in other states politics active politics and active, only during election time or one year before the election times it will happen. But here, both in Telugu, uh, both the Telugu states, it is 24 by 7 and 362 days in politics. I mean, there is no other you know, uh, activity at all. So, Newski is a very fertile kind of you know, uh, land. So, once again, I welcome uh, uh, Wire to Telugu states. Rendogin and the, the EE organization definitely. నమ్ముతున్నాను ఇది ప్రజల ఆదరణ పొందుతుందని కూడా అనుకుంటున్నాను ఇట్లాంటి ఆర్గనైజేషన్స్ దోస్ నాట్ టేకింగ్ ఎనీ క్యాపిటల్ ఫ్రమ్ ఎనీ పొలిటికల్ పార్టీ ఆర్ బిగ్ ఇండస్ట్రియలిస్ట్ ఆర్ సమ్ లైక్ దట్ ఐ థింక్ సర్వైవల్ కష్టం అవుతుంది వైర్ హ్యా స్ట్రగుల్డ్ ఇన్ ఇంగ్లీష్ వైర్ హ్యాస్ స్ట్రగల్డ్ యూనో లాట్ అట్లీస్ట్ యు నో ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ టు రన్ దట్ దానికి తోడు ఇక్కడ కూడా గవర్నమెంట్స్ బోధ ద వెరీ యాక్టివ్ ఐ మీన్ ఫర్ ద లాస్ట్ ఎన్ ఇయర్స్ ఆల్సో మీడియాని అరెస్ట్ చేయడమా ఇంకోటి చేయడమా దే డూ వాట్ ఎవర్ అండ్ ది అదర్ హ్యాండ్ ఇందాక ప్రభాకర్ గారు చెప్పినటువంటి సైన్యం కూడా ఇక్కడ చాలా ఎక్కువ ఉంది దే ఆర్ నాట్ ఈవెన్ టాలరేటింగ్ ఏను వెరీ పాపులర్ బుక్స్ అమ్మడానికి కూడా వాళ్ళు దాట్ నాట్ అయ్యింది ఐ మీన్ అటువంటి పరిస్థితులలో వైర్ రెండు ఆస్పెక్ట్స్ ని ఎదుర్కోబోతుంది అనుకుంటున్నాను ఒకటి పొలిటికల్ ఆపరేషన్ అండ్ ఫైనాన్షియల్ క్రైమ్స్ ఈ రెండు ఉండొచ్చు ఐ హోప్ మనందరం కూడా ఈ హాల్లో కూడా ఐ ఫస్ట్ టైం టెన్ ఇయర్స్ ఎవ్రీ టైమ్ దీస్ ఐ మీన్ దీస్ కైండ్ ఆఫ్ మీటింగ్స్ అరౌండ్ వన్ ఫిఫ్టీ ఐ సంబడి అందాక చెప్పినట్టుగా తెలుగు జర్నలిజం క్రీమ్ లేదా తెలుగు ఇంటెలెక్చువల్స్ లో క్రీమ్ లేదా పబ్లిక్ ఇంటెలెక్చువల్స్ వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు ఇట్స్ గ్రేట్ ఐ హోప్ దే సపోర్ట్ వై మేమందరం కూడా వైర్ కు పూర్తిగా సహకారం అందిస్తామని తెలియజేస్తూ నాకు అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకి మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ